వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన సాధారణంగా వేదిక మీద అలా అలంకరించవలసింది కోరుచున్నాం. అందరూ వేదిక మరి గౌరవ శాసనసభ్యులు మరి అనపర్తి నియోజకవర్గ అభ్యర్థి మరి సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి మరి పెదపూడి గ్రామ పద్మశాలి సంఘం తరఫున మరి సాదరంగా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అందరూ క్లాప్స్ కొట్టాలి అందరూ.
ముందుగా మేడం గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు. చింతకింది రాము గారు అండి. చింతకింద రాము గారు పెదపూడి సొసైటీ చేనేత ప్రెసిడెంట్ గారు చింతకింద రాము గారు. చింతకింద రాము గారికి అండి. ఒక్క నిమిషం, క్లాప్స్ అండి. అలాగే పెద్దలు పప్పు జోగారావు గారు కూడా సాల్వతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే గ్రామ కన్వీనర్ మేసాల నాగరాజు గారు, అలాగే సొసైటీ డైరెక్టర్ పందిరి సూరిబాబు గారు, అలాగే పెద్దలు పద్మమాడ వైస్ ప్రెసిడెంట్ చీపూరి శ్రీని గారు, అలాగే ఉభయ గోదావరి జిల్లా చేనేత రీకోఆర్డినేటర్, అలాగే ఓలపల్లి వేస్తవ్యులు బీసీ నాయకులు శివగారిని కూడా సాల్వతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మావేడ సి వెంకటరెడ్డి గారు, సి వెంకటరెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరిని సత్కరించుకుంటున్నాం సార్. అలాగే మావేడ పద్మశాలి సంఘం కొండేటి భీమేష్ గారు, అలాగే రాష్ట్ర చేనేత కార్యదర్శి ఉయ్యూరు వీర్రాజు గారు, అలాగే శంకర్ బాబు గారు, శంకర్ బాబు గారు, ఇలా వచ్చాను, ఇలా వచ్చాను, సెంటర్లోకి వచ్చాను, సెంటర్లోకి వచ్చాను.
అలాగే ఏలూరు శ్రీని గారు అండి. నడిపించడానికి పప్పు సింహాచలం గారి కృషి ఎంతో అభినందనీయం. వర్షం వచ్చినా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసిన సభ నిజంగా ఆనందనీయం. సింహాచలం
పెదపూడి పద్మశాలి సోదరులందరూ కూడా ముందుకు రావాలి. ఎవరైతే కమిటీ వారు ఉన్నారో ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన సోదరులందరూ కూడా వేదిక ముందుకు రావాలి. ఈ సన్మాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. స్థలదాతలు కూడా మరి ఎవరెవరినైతే ఆహ్వానించారో మన కమిటీ వారు చూడాలి.
స్థలదాతలు.
స్థలదాతల్ని ముందుకు వెళ్ళి వారిని కూడా.
ముఖ్యంగా పెద్దలు పంపన రామకృష్ణ గారు, ఆయన గురించి ఒక విషయం చెప్పాలి. కాకినాడ నుంచి పరిగెట్టుకు రావడం, అంతేకాకుండా ఈ రోజున మరి జిల్లాలో వివిధ గ్రామాల్లో పద్మశాలీల సంఘానికి సంబంధించి సంఘాలు పటిష్టంగా ఉన్నాయంటే కారకులు రామకృష్ణ గారు. అంటే గతంలోనూ సంఘాలుండి కొంతమంది పెద్దలు ఉండేవారు కానీ అంత యాక్టివ్గా ఉండేది కాదు. వీరు వచ్చిన తర్వాత యూత్ని ఎక్కువగా మరి ప్రమోట్ చేసి ఎక్కడికక్కడే సంఘాలని పటిష్టపరిచారు. మరి అటువంటి వ్యక్తి ఇక్కడ రావడం, అదేవిధంగా మరి ఇక్కడ ఒక రెండు విషయాలు చెప్పాలి. ముఖ్యంగా ఈ పెదపూడి గ్రామంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేసిన కొన్ని పనులు మీ దృష్టికి తీసుకొస్తాను. మన గవర్నమెంట్ ఆసుపత్రి గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఏ రకంగా బిల్డింగ్ తయారైందన్నది చూడండి. సుమారు 6 కోట్ల వ్యయంతో గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్కి 1,20,00,000తోటి హై స్కూల్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. పేద ప్రజలకు ఎప్పుడో ఇచ్చారట ఇళ్ల స్థలాలు, మళ్ళీ సుమారు 600 మందికి పేదలకు మీ గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది అర్హులు ఉన్నారు, వాళ్ళకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తానని వారు చెప్పడం జరిగింది. ఇప్పటికే 600 మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ నీటి ఎద్దడి కూడా చాలా ఎక్కువ మీ గ్రామంలో. దీనికి సంబంధించి కూడా సుమారు 13 కోట్లు శాంక్షన్ అయింది. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. అంటే కనీసం అది సంవత్సరం నుంచి సంవత్సరంన్నర పడుతుంది ఆ వర్క్ కంప్లీట్ అవ్వగలదు. అది పూర్తయితే మన పెదపూడి గ్రామానికి నీటి ఎద్దడి సమస్య కూడా తీరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ పంచాయతీ మన చేతుల్లో లేకపోయినా మరి ఈ గ్రామంలో చాలా వరకు కూడా రోడ్లు, డ్రైన్లు కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా ఈ గ్రామాభివృద్ధికి నా వంతు సహకారంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేయడం జరిగింది. అంతేకాకుండా మరి గత ఎలక్షన్ ముందు ఇక్కడ మరి మా అనపర్తి నుంచి ఇచ్చేసినటువంటి పద్మశాలి సోదరులు పెనుగొండ సింగ్ గారు అవనండి, తేలి సింగ్ గారు అవనివ్వండి, అదేవిధంగా శ్రీలేఖ మిస్ సింగ్ గారు అవనండి, అదేవిధంగా ఏలూరు సింగ్ గారు అవనండి, ఇటువంటి పెద్దలందరూ కూడా, శంకర్ బాబు, ఇటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు ఉడతా రాజు గారు, మిగతా పెద్దల సహకారంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఇక్కడ పెద్దలు చెప్పడం జరిగింది, మాకు స్థలం ఉంది కానీ ఇక్కడ కనీసం ఒక కమ్యూనిటీ ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, మ్యారేజ్లు కానీ చేసుకుందామంటే, ఓ ఫంక్షన్ చేసుకుందామంటే సరైన వేదిక లేదు, మాకు ఒక వేదిక నిర్మించాలని వారు ఆ రోజున కోరడం జరిగింది. నేను అప్పుడే చెప్పాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పనిసరిగా మీకు ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ కళావేదిక ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇన్ని రకాలుగా నా వంతు సహకారం ఏం చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా సంక్షేమ పథకాలు అమలు పరిచారన్నది పెద్దలు ఆల్రెడీ చెప్పారు. అవన్నీ విషయాలన్నీ కూడా మీకు తెలుసు. మళ్ళీ చెప్పిందే చెప్పడం అంత బాగుండదు, మీ అందరికీ కూడా తెలిసిన విషయాలే కాబట్టి, ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఇంకా అవన్నీ తెలుసు కాబట్టి ఇంకా అక్కడతోటి ఆ విషయాలు విడిచిపెడుతూ, మరి ఈ కళావేదిక నిర్మించేటప్పుడు కూడా ఒకటి చెప్పాను, ఇక్కడ మన స్థానిక ఉండే నాయకులతోటి, ఎవరైతే స్థలదాతలు ఉన్నారో అప్పట్లో పూర్వం ఈ స్థలం రావడానికి కారకులు కొన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ పెద్దలు, వాళ్ళని తప్పనిసరిగా మనం గౌరవించుకోవాలన్నాం. అదేవిధంగా పెద్దలు కూడా, మన కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా వాళ్ళని గౌరవిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళని ఆహ్వానించి ఈ రకంగా వారికి మరి గౌరవించడానికి నిర్ణయించినటువంటి మన పెదపూడి గ్రామ పద్మశాలి సోదర నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా రానున్న రోజుల్లో మరి ముఖ్యంగా సోమవారమే ఎలక్షను, 2 ఓట్లు ఉంటే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించండి. నా వంతు సహకారం ఎప్పుడూ కూడా మీకే కాదు, గ్రామానికే కాదు, అందరికీ కూడా నా వంతు చేతనైనంత సహకారం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చెప్పండి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి పద్మశాలి గురించి. ఇక్కడ ముందుగా నాకు అంత అనుభవం లేకపోయినా ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, పద్మశాలి సోదరులందరూ కూడా మిగతా కులాలకు సంబంధించిన అందరితోటి కూడా సోదర భావంతో కలిసిమెలిసి ఉండటం అన్నది నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. అందరినీ కూడా ఎలక్షన్లో చూసాను, నేను క్యాన్వాసింగ్ అప్పుడు చూసాం, ప్రతి ఇంటికి వెళ్ళి ఎంతో సన్మానంగా వాళ్ళతో ఆప్యాయంగా మాట్లాడుతూ, అంటే అంతా కూడా ఒక కుటుంబ సభ్యులుగానే మరి వీళ్ళందరూ కూడా మెలడం నిజంగా ఒక గొప్పతనాన్ని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా ఈ గ్రామంలో మిగతా కుల వాళ్ళందరితో కూడా ఇదే విధంగా సోదర భావంతో మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని ఇవన్నీ చెప్పిన తర్వాత మన రాము గారి గురించి చెప్పకపోతే చాలా పొరపాటు అయిపోయినట్టు అవుతుంది. మరి సంఘానికి పెద్ద దిక్కు, మరి ఇటువంటి వారు కూడా సలహాలు సూచనలు కూడా ఎప్పుడు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి, అదేవిధంగా మరి ఈ రోజున ఇంత చక్కటి ఆత్మీయ సమావేశాన్ని మన సింహాచలం గారు ఏర్పాటు చేశారు, పప్పు సింహాచలం గారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.